T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయంన అనంతపురం అర్బన్ రెండో డివిజన్లో మూడో డివిజన్లో గోపాల్ అనే బూత్ ఇన్ఛార్జిని విపరీతంగా కట్టెలతోనూ దాడి చేయడం జరిగింది వైసీపీ గూండాలు. ఆ వార్డు కౌన్సిలర్ కృష్ణమూర్తి అతను అతని అనుచరులు వచ్చి విపరీతంగా కొట్టి కుట్లుపడి ఆయనకు చేతులకు అన్ని విపరీతంగా గోపాల్ గారికి కొట్టడం జరిగింది. ఎందుకు ఇంకా మీకు వైసీపీ నాయకులకు ఇంకా అధికార దాహంతో ఇంకా రౌడీజం చేసుకుంటా ఉన్నది కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ తోలుతీస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు? ఒక బూత్ ఇన్ఛార్జి ఆ పేదవాడిని మీ గుండాయిజంతో పది మందిని పెట్టి దాడి చేయాల్సిన అవసరం ఏముంది? మీకేదన్నా ఆయన నుంచి ఏమన్నా హాని ఉందే? ఏమన్నా మిమ్మల్ని అన్నారా? ఒక్కసారి కూడా మీరు ఇదే కాదు, గతంలో తొమ్మిదో వార్డులో కూడా మహేష్ అనే వ్యక్తి ఒక మహిళను అని చూడకుండా కొట్టి దాడి చేయడం జరిగింది తెలుగుదేశం అమ్మాయి పైన, ఆదిలక్ష్మి అనే అమ్మాయి పైన. ఇలా ఎన్ని చేయాలనుకుంటున్నారు? అంటే గవర్నమెంట్ ఇంకా ఉంది అనేది అనుకుంటున్నారేమో. గతంలో జరిగిండొచ్చు మీ దాడులు ఇవన్నీ చేసిండొచ్చు మీ గూండాగిరి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందని తెలుసుకోండి. ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది ఖచ్చితంగా నడుస్తుంది. మీరు ఎటువంటి ఈరోజు చేసిన దాడికి ఖచ్చితంగా వాళ్ళు కేసు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా, కానీ దాడి చేయడం ఏంటి? గోపాల్ అనే వ్యక్తి ఆ బూత్ ఇన్ఛార్జి తీసుకుంటే మీరు దాన్ని ఎవరు ఆ బూత్లోనే ఇన్ఛార్జి తీసుకోకూడదు. ఆ డివిజన్లో ఏం ఏం కాలం నడుస్తుంది? ఒక్కటే చెప్తున్నాము, గౌరవంగా పద్ధతిగా ఈ అర్బన్లో ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు చేసే గూండాగిరి తనాన్ని పక్కన పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటే బాగుంటుంది. లేకపోతే గిన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మేమేం చేత కాకుండా ఊరుకుండలేదు, కానీ మా నాయకుడు నేర్పించిన పద్ధతులు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు నేర్పించిన పద్ధతులు ఉన్నాయి కొన్ని. ఏదన్నా కానీ దాడులు అనేది వద్దు, ఏదన్నా ఉంటే గిన ఏ సమస్య జరిగినా కూడా మనకి డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వాటితోనే పరిష్కరించుకోవాలి. కానీ మనుషులను ఇంకా కొట్టుకుండే కాలం అనాగరిక కాలం. మీ నాయకుడు నేర్పిస్తున్నాడు రపరప అని. మీ నాయకుడు అంటే మీరు అనంతపూర్లో మీ గుండాలంతా కలిసి ఏమేమో చిన్న చిన్న వాళ్ళని కూడా దాడి చేస్తున్నారంటే ఇది ఖబర్దార్, తీవ్రంగా ఉంటుంది మీ పైన ఈ చర్యలు.
ఓకేనా?
Okay, right sir.
అందరికీ నమస్కారం. మూడో డివిజన్ కందుకూరు రాధా నా పేరు. మొన్ననే అన్న ఇన్ఛార్జ్ ప్రకటించినారు. బూత్ కన్వీనర్లు అమ్మ ఈసారి బాగా చేసుకోండి, మనమే మొన్న యాభై డివిజన్లు ఓడిపోయినాం, మనం యాభై డివిజన్లు తెప్పించుకోవాలి. మా నాయకుడు మీటింగ్ పెట్టి అందరినీ చెప్పి కలిసికట్టుగా సచివాలయంలో మీరు జాబ్ చేసి మన ప్రజలకి ఇబ్బంది కలక్కోకున్నట్ల చేయండి అమ్మ, మనం ఎవరితోనూ గొడవ పడద్దండి అని చెప్పినాడు. మా మా నాయకుడు చెప్పినట్లే మేము విన్నాము. కానీ ఈ రోజు పది మంది వచ్చి మా బూత్ కన్వీనర్ దగ్గర పది మంది గుమ్మడిగా ఇదయ్యి ఉంగుడు ఇంకా కట్లు తెచ్చుకొని కర్రలు తెచ్చుకొని అతన్ని ఒక్కనే ఇంట్లో వాళ్ళు ఎవరు లేకుండా సమయంలో చూసుకొని కొట్టిపోయినారు. రేపొద్దున ఆయననే ఎట్లా జరిగినది, ఇంకా రేపొద్దున ఎవరికైనా చేసేవాళ్ళే కదా. వాడేమి వాళ్ళ భార్య కార్పొరేటర్, వాడు పొద్దున్నే వాకింగ్ అని వచ్చి వాళ్ళకి వీళ్ళకి ఫైన్లు వేసుకుంటా, వాడ షాప్ తీయద్దండి, ఈడ షాప్ పెట్టద్దండి, ఆడ ఫైన్ వేయండి, ఈడ ఫైన్ వేయండి అని చెప్పుకుంటా వస్తున్నారు. ప్రజలకు మంచి చేసే రాలే అతను. కృష్ణమూర్తి కృష్ణమూర్తి వాళ్ళ అనుచరులు ఆ తెలుసు, సురేషు, షామీరు, దస్గిరి, ఇంకా ఎవరు, హరీషు. ప్రొద్దున్నే ఏడున్నరకి నిన్న బూత్ ఇన్ఛార్జ్ చేసినాడు mla అన్న. నువ్వు ఎందుకు పోతావు వాళ్ళకి? నువ్వు ఇన్ఛార్జ్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు, వాళ్ళే చేసుకోవాలా. ఎవరే కానీ వాళ్ళకి సపోర్ట్ పోయినా వాళ్ళకి ఎవరికి పోయినా ఇదే పరిస్థితే ఉంటుందని బెదిరించినాడు
ఈ దాడి చేసేటప్పుడు ఫోటోలు కానీ వీడియోలు కానీ మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
అన్న. ఒక్కడే ఉన్నాడు అతను, కొట్టించుకుంటాడా, వీడియోలు తీస్తారా? చుట్టూ ఎవరు లేరన్నా. చుట్టూ.
అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయం మూడవ డివిజన్ బూత్ ఇన్ఛార్జ్గా మొన్ననే ఎన్నుకున్నాము గోపాల్ అనే వ్యక్తిని. వైఎస్ఆర్సీపీ మాజీ కార్పొరేటర్ భర్త అయినటువంటి కృష్ణమూర్తి ఈరోజు అతనిపై దాడి చేసినాడు. ఎందుకంటే బెదిరిస్తున్నారు ఇండైరెక్ట్గా, ఇంకొకసారి మీరు ఎవరు చేయకూడదు అనేది. ఇంకా వాళ్ళు ఏదో వాళ్ళ పాలనే ఉందనుకొని ఇంతకుముందు ఎలా చేసినారో అలా అనుకుంటున్నారు, ఇంకా భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఉండేది కూటమి ప్రభుత్వం. మా నాయకుడు హింసలకి దానికి పాల్పడద్దండి, మనకి గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారనే దాంతో మేము నిదానంగా నిబ్బరంగా ఉన్నాము. మా జిల్లా అధ్యక్షుడు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. మాట్లాడి ఈరోజు కేసు పెట్టడం కూడా జరుగుతుంది. Thank you.
ఈరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో మూడో డివిజన్ నందు రెండు వందల పన్నెండు బూత్ ఇన్ఛార్జ్ సజ్జల గోపాల్ గారు తన ఇంటి వద్ద ఒక్కడే ఉండగా ఆ డివిజన్ కార్పొరేటర్ కుమారమ్మ గారి భర్త కృష్ణమూర్తి గారు, అతని అనుచరులు దస్తగిరి, సలీ, షామీరు, శివ మరికొందరు కొందరు గంజాయి సేవిస్తూ అక్కడ ప్రజల్ని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారని తెలిసింది.
గతంలో కూడా వీళ్ళ ఐదేండ్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ లీడర్ల మీద అనేక దాడులు చేశారు. ఇంకా అవే కొనసాగించే విధంగా ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉంది, మా వెనకాల అనంత వెంకటరామరెడ్డి ఉన్నాడు, అనంత వెంకటరామిరెడ్డి వెనకాల జగన్ ఉన్నాడు అనుకొని ఇంకా వాళ్ళు ఇంకా భ్రమల్లో ఉన్నారు. దయచేసి మాకి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో ప్రజల అభివృద్ధి కొరకు అనంతపురం mla దగ్గుబాటి గారైతేనేమి, మా జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు గారైతేనేమి ఈరోజు అభి ప్రజలకు అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోవాలనే దిశానిర్దేశం చేస్తున్నారనే ఒక్క సంకల్పంతో మేము కూడా అదే మార్గంలో పోవాలని ఆలోచిస్తున్నాం. మీరు దాడులు చేస్తామంటే మేము కూడా ప్రతి దాడులు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా దయచేసి వైసీపీ నాయకులారా, మీరు గతంలో చేసిన అవినీతి కానీ అక్రమాల గురించి కానీ మా నాయకులు ప్రశ్నిస్తే మేము దాడులతో సమాధానం చెప్తామనుకుంటే ఇక్కడ చుట్టం ఎవరి చుట్టం కాదనేది మీరు తెలుసుకోవాలా. చట్టం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. మీరు ఏ విధంగా గత ఐదేళ్లలో మా మీద పోలీసులను పెట్టి మమ్మల్ని వేధించి అనేక కేసులు నా మీద కూడా గతంలో రెండు సార్లు అక్కడ మా కార్పొరేటర్ క్యాండిడేట్ కూడా నా మీద రెండు సార్లు దాడి చేసినా కూడా మీరు ఆ రోజు పోలీసులను అడ్డం పెట్టుకొని చేశారు. కానీ మేము ఎక్కడే కానీ పోలీసులను కానీ మాకు అధికారం ఉందని కానీ ఎక్కడా కానీ చలామణి చేయడం లేదు. ఏదైతే మా జాతీయ నాయకులు, మా యువ నాయకులు, మా అనంతపురం mla గారు, మా జిల్లా అధ్యక్షులు ఏదైతే మాకు మార్గనిర్దేశాలు ఇచ్చారో ఆ వాటిలోనే పోతున్నాం. మీరు దాడులు చేసి అక్కడ బూత్ ఇన్ఛార్జ్ పని చేయకూడదు, ఆ బూత్లో ఉండకూడదు అనుకుంటే రానున్న ఎలక్షన్లో మీరు కార్పొరేటర్ కూడా నిలబడలేరు అనేది మీరు గుర్తించుకోవాలని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తస్మాత్ జాగ్రత్త.